చిన్న ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ అవకాశం అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి జీ కొండూరు, కృష్ణా జిల్లా ఏరియాలో వచ్చిన నివాస మధ్యలో ఉన్న వెంచర్ అనమాట. మనకి గజం వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. Best investment point. And నా పేరు అయితే నజీర్, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. మా యొక్క ఎఫర్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో, కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి జీ కొండూరులో వచ్చిన నాన్ లేఅవుట్ వెంచర్ అండి. నూట పది గజాలు, నూట యాభై గజాలు, నూట ఎనభై గజాలు అట్లాగా మూడు రేంజుల్లో అయితే మీకు అయితే మీకు కనబడుతున్న ఈ వెంచర్లో ఫ్లాట్స్ అయితే వేయడం అయితే జరిగింది. నాన్ లేఅవుట్ ఫ్లాట్స్ అండి. ఇళ్ళ మధ్యలో అయితే ఉంది. మనకి ఫ్లాట్స్కి ఫ్లాట్స్కి మధ్యలో మీరు చూసుకోవచ్చు, రోడ్స్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అయితే వేశారు. అండ్ చుట్టూ కూడా ప్రహరీ గోడ కూడా కట్టారండి. అండ్ ఇళ్ళ మధ్యలోనే మనకి వెంచర్ అయితే ఉంది. గజం వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల రూపాయలకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఇందులో మనకి నూట పది గజాలు, నూట యాభై గజాలు, నూట అరవై గజాలు అయితే ఉన్నాయి. తూర్పు, పడమర ఫేసింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వెంచర్ సంబంధించిన విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి హాయ్ అని చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో మీకు ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్, డీల్ చేసే పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే లొకేషన్ అండ్ వివరాలు తెలుసుకోవడానికి nine four nine four three two three one three నైన్కి ఒకసారి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్లో వచ్చిన ఫస్ట్ లింక్లో కనుక మీరు క్లిక్ చేసినట్లయితే కనుక వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవుతారు. అందులో మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్ అండ్ వివరాలు, విజిటింగ్ చేయించే పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఉంటుందండి. ఎవరైతే లో కాస్ట్లో ఒక లో వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో విజయవాడ సమీపంలో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. మనకి ఇళ్ళకి సమీపంలోనే ఈ వెంచర్, నాన్ లేఅవుట్ వెంచర్ అయితే వేయడం జరిగింది. చుట్టూ ప్రహరీ గోడ కూడా కట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే వాట్సాప్ కూడా చేయండి.